గురువుగారు, ఈ సంవత్సరం వచ్చే శ్రావణ మాసంలో ఏ వారంలో వరలక్ష్మి వ్రతం చేసుకోవాలి? చాలామంది మూడో వారం శ్రేష్టం అని అంటున్నారు. ఇది నిజమేనా?
అంటే నాన్న, ఇప్పుడు జనరల్గా ఏంటంటే 4 శుక్రవారాలు వస్తాయి కాబట్టి ఎక్కువ కన్ఫ్యూజన్ ఉండదు. ఈసారి ఏంటంటే 5 శుక్రవారాలు వచ్చినాయి కాబట్టి కొంచెం కన్ఫ్యూజన్ అనేది ఉంది.
ఓకే.
ఓకే, దీనికి మనకి రిఫరెన్స్ ఎప్పుడు కూడా వ్రత కథలే.
ఓకే.
చారుమతికి అమ్మవారు స్వప్నంలో ఏం చెప్పింది? అమ్మవారు అంటే పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం నాడు నన్ను ఈ వ్రతాన్ని ఆచరించు, నీకు భోగభాగ్యాలను ఇస్తానని చెప్పింది.
ఓకే. ఓకే.
అంటే మనకి ఈ సంవత్సరం మరి 8వ తేదీ, ఓకే, పౌర్ణమి ముందు చతుర్దశి, ఆ రోజు మాత్రం ఈ వరలక్ష్మి వ్రతాన్ని మనం చేసుకోవాలి. మరి ఈ ఒక్కరోజు అంటే ఈ వారం అంటే ఈ నెలలో 8వ తారీఖు మాత్రమే చేయాలా, మిగతా వారాల్లో చేయకూడదా అనేది అటువంటిది ఏమీ లేదు. ఎందుకంటే ఆడవారికి ఋతు సంబంధమైన ప్రాబ్లమ్స్ ఉండే ఛాన్సెస్ ఉంటాయి.
అవును.
లేదా ఇంకేదన్నా సుష్టు రావడం కానీ, లేదా మైల రావడం, ఇట్లాంటి ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి, ఉండొచ్చు కొంతమందికి.
ఓకే.
లేదా ఇంకేదైనా దూర ప్రయాణంలో ఉండి ఆ రోజు కుదరకపోవచ్చు.
ఓకే.
అటువంటి వారు ఏ వారమైనా కూడా, ఓకే, 5 వారాల్లో ఏ వారమైనా కూడా వరలక్ష్మి వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో ఆచరించండి. చాలా అద్భుతమైన ఫలితం ఉంటుంది.
ఓకే.